మనం ప్రతిరోజు వండే అనేక రకాల ఆహార పదార్థాలకు వంట నూనెను ఉపయోగిస్తూ ఉంటాం. ఈ వంట నూనెల్లో చాలా రకాలు ఉంటాయి. అయితే ఏది ఆరోగ్యకరమైనదో తెలుసుకోవడం చాలా మందికి కష్టంగానే ఉంటుంది. వంట నూనెను ఎంచుకునే విషయంలో స్మోక్ పాయింట్ గురించి అవగాహన ఉండాలి. ప్రతి వంట నూనెను ఒక నిర్దిష్టమైన స్మోక్ పాయింట్ ఉంటుంది. ఈ స్మోక్ పాయింట్ ఏమిటి అంటే మన వంట నూనెను వేడి చేసిన తర్వాత దాని నాణ్యత మారిపోయే ఒక ఉష్ణోగ్రత. చాలా వంట నూనెలు వేడి చేసిన తర్వాత వాటి రంగు, రుచి, నాణ్యత తగ్గిపోతాయి, పోషకాలను కోల్పోతాయి. ఈ అంశాలను పరిగణలోకి తీసుకుంటే ఆలివ్ నూనె ఆదర్శవంతమైన వంట నూనెగా చెప్పుకోవచ్చు. ఆలివ్ నూనె ఆలివ్ పళ్ల గుజ్జు నుంచి తీస్తారు. ఆలివ్ చెట్టు శాస్త్రీయ నామం ఒలియా యూరోపా. ఇది ఒలియేసియా ఫ్యామిలీకి చెందిన మొక్క. ఆలివ్ నూనెను వంటల్లో, సౌందర్య ద్రవాలలో, సబ్బుల తయారీలో, మందుల తయారీలో వాడొచ్చు. ఇది మధ్యధరా ప్రాంతానికి చెందిన చెట్టు. స్పానిష్ వంటల్లో ఎంతో ప్రసిద్ధి పొందిన టొమాటో సూప్ గాజ్పాచో పైన లేదంటే మిడిల్ ఈస్ట్ దేశాలలో నోరూరించే డాల్మెట్స్ లోనో oliveoil కనిపించడం అందరికీ ఓ అద్భుత దృశ్యంగా మారింది. అంతేకాకుండా వాతావరణ మార్పులతో ప్రపంచవ్యాప్తంగా అన్ని సూపర్ మార్కెట్లలో oliveoil ధరలు ఆకాశాన్ని తాకాయి. ఆలివ్ నూనె స్మోక్ పాయింట్ 190 నుంచి 207 డిగ్రీ సెంటీగ్రేడ్ మధ్య ఉంటుంది. ఇది పాన్ ఫ్రైయింగ్ తో సహా అనేక రకాల వంట పద్ధతులకు సురక్షితమైన నూనెగా ఉంటుంది. అయితే దీనికి ఎక్స్ట్రా వర్జిన్ oliveoil ఎంచుకోవడం ముఖ్యం. ఆలివ్ నూనె అత్యధిక స్థాయిలో ప్రయోజనకరమైన సమ్మేళనాలను కలిగి ఉంటుంది. వంట కోసం ఆలివ్ నూనెను ఉపయోగించడం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు బోలెడు. ఇక మన దేశంలో oliveoil ఉత్పత్తి పడిపోవడం, ధరల పెరుగుదల ప్రభావం భారత్ పైన పడింది. ఈ నూనెల ధరలు భారత్లో 22% మేర పెరిగాయని మార్కెట్ విశ్లేషకులు చెబుతున్నారు. ఇండియా ఏటా 12,000 మెట్రిక్ టన్నుల ఆలివ్ ఆయిల్ను వినియోగిస్తుందని ఇండియన్ ఆలివ్ అసోసియేషన్ ఒక ప్రకటనలో పేర్కొంది. వంటలకు oliveoil వినియోగించడం వల్ల స్ట్రోక్ రిస్క్ తగ్గుతుందని అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఆలివ్ ఆయిల్లోని యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు మీ శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలు పెరగకుండా చూస్తాయి, రక్తపోటును అదుపులో ఉంచుతాయి. తద్వారా స్ట్రోక్ గురి కాకుండా రక్షణ కల్పిస్తుంది. అలాగే దీనిలో క్యాలరీలు ఎక్కువగా ఉన్నప్పటికీ ఆలివ్ నూనె మితంగా వినియోగించేటప్పుడు బరువు నియంత్రణకు తోడ్పడుతుంది. ఆలివ్ ఆయిల్లోని మెనో అన్సాచురేటెడ్ కొవ్వులు మీకు కడుపు నిండిన సంతృప్తిని కలిగిస్తాయి, ఆకలి కోరికలను నియంత్రిస్తాయి. ఈ రకంగా మీరు రోజులో తీసుకునే క్యాలరీలను తగ్గించి అధిక బరువు పెరగకుండా నియంత్రించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా ఆలివ్ నూనెను క్రమం తప్పకుండా తీసుకోవడం అభిజ్ఞా పనితీరు మెరుగుపడుతుంది. ఆల్జీమర్స్, పార్కిన్సన్స్ వంటి న్యూరోడెజెనరేటివ్ వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుందని కొన్ని పరిశోధనలు సూచిస్తున్నాయి. ఆలివ్ నూనెలోని యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ సమ్మేళనాలు మెదడులో ఆక్సీకరణ ఒత్తిడి, వాపును ఎదుర్కోవడంలో సహాయపడతాయి. అలాగే oliveoil సంప్రదాయకంగా జీర్ణక్రియకు, జీర్ణ వ్యవస్థ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఉపయోగిస్తారు. ఇది పిత్త ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది, పోషకాలను బాగా గ్రహించడాన్ని ప్రోత్సహిస్తుంది. అదనంగా దాని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు పెద్ద ప్రేగులో నొప్పి, గ్యాస్ట్రిక్ వంటి పరిస్థితుల లక్షణాలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇక ఆలివ్ ఆయిల్లో మెనో అన్సాచురేటెడ్ కొవ్వులు పుష్కలంగా ఉంటాయి. ఇక ప్రత్యేకంగా ఒలిక్ యాసిడ్ ఉంటుంది. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. సాధారణ వంట నూనెల్లో సంతృప్త ట్రాన్స్ ఫ్యాట్లు ఉంటాయి. ప్రత్యామ్నాయంగా ఆలివ్ నూనెను తీసుకోవడం వల్ల చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించవచ్చు. అలాగే మంచి కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచవచ్చు. అంతేగాక ఆలివ్ నూనెలో విటమిన్ ఇ, ఫెనోలిక్ సమ్మేళనాల వంటి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుంచి కణాలను రక్షించడంలో సహాయపడతాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు శోథ నిరోధక ప్రభావాలను కలిగి ఉంటాయి. శరీరంలో ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించగలవు. ఇక ధరల విషయానికి వస్తే మిగతా వంట నూనెలతో పోలిస్తే కాస్త ధర ఎక్కువే అని చెప్పొచ్చు. వాడకం పెరిగే కొద్దీ దీని ధరలు కూడా మొదలయ్యింది. ఇక ప్రస్తుతం సంపన్నులు, ఎగువ మధ్య తరగతి ఎక్కువగా ఈ ఆలివ్ ఆయిల్ను వాడుతున్నారని చెప్పవచ్చు. గడిచిన దశాబ్దాల కాలంలో ఈ భూమిపై అతి పురాతనమైన ఆలివ్ చెట్ల సాగు కుంటుపడింది. వరుసగా ముంచెత్తుతున్న వరదలు, వడగాల్పులు, కరువు తదితర తీవ్ర వాతావరణ మార్పుల వల్ల మధ్యధరా ప్రాంత ఆలివ్ తోటలు ఎండిపోయాయి. 2023లో మిగతా ప్రపంచం ఎదుర్కొంటున్నట్టే ఈ ప్రాంతం నిప్పులు కక్కిన వేసవిని ఎదుర్కొంటుంది. oliveoil ఉత్పత్తితో సింహభాగాన్ని ఆక్రమించే ఇటలీ, గ్రీసు, స్పెయిన్ వాతావరణ మార్పులకు బలయ్యాయి. ఇక దీంతో వంట మాస్టర్లు, వినియోగదారులు తమ వంటింట్లో ఎంతో అవసరమైన ఈ ఆలివ్ ఆయిల్కు బదులుగా ఏం వాడదామా అనే ప్రయత్నాల్లో పడిపోయారు. oliveoil చెట్లు బలంగా ఉంటాయి, కానీ ఎండ దెబ్బకి రావాల్సిన oliveoil ఉత్పత్తి భారీగా తగ్గిపోయిందని చెప్పాలి. ఇది అంతిమంగా ధరల పెరుగుదలకు దారితీసింది. ఇక దీనివల్ల ఈ ఆయిల్ వినియోగము తగ్గింది. దీంతో ఆయా దేశాల్లో డిమాండ్ పడిపోయింది. గడిచిన 20 సంవత్సరాలతో పోల్చుకుంటే లాస్ట్ ఇయర్ 15% ఉత్పత్తి తగ్గింది. ఇది సాధారణ విషయంగానే భావించాలి. ఎందుకంటే ప్రతి ఏడాది ఆలివ్ చెట్లు ఒకే రకమైన దిగుబడిని ఇవ్వవు. కానీ 2023లో 45% మాత్రమే సాగుబడి రావడం ఆందోళన కలిగించే విషయమని అక్కడి రైతులు చెబుతున్నారు. తక్కువ దిగుబడి రావడానికి రకరకాల కారణాలు ఉన్నా ముఖ్యంగా వాతావరణ మార్పే అసలైన ప్రతి నాయక పాత్ర పోషించి సంక్షోభం సృష్టించిందని చెబుతున్నారు అక్కడి వ్యాపారులు. వేసవి కాలాలు ఎక్కువ కాలం కొనసాగుతున్నాయి. వడగాల్పులు ఎక్కువ అవ్వడం వలన ఉత్పత్తి సామర్థ్యం దెబ్బతింటుంది. ఇదే ఆందోళన కలిగించే విషయం. మార్కెట్లో రకరకాల పేర్లతో ఈ నూనె కనిపిస్తుంది. ఇప్పుడు ఎలాంటి ఆయిల్ని వంట నూనెను ఉపయోగించాలో తెలుసుకుందాం. పండ్ల నుంచి నూనెను తీసిన పద్ధతిని బట్టి ఆలివ్ నూనెను పలు పేర్లతో అమ్ముతారు. ఉదాహరణకు వర్జిన్ నూనె అనగా కేవలం యాంత్రిక ఒత్తిడి ప్రయోగించి ఉత్పత్తి చేయబడినది, ఎటువంటి రసాయనాలు ఉపయోగించకుండా ఉత్పత్తి చేసిన నూనె అని అర్థం. ఇక దీనిని ఆహార పదార్థాల పైన వేసుకొని తినే నూనె. ఇక లాంప్టే వర్జిన్ అనగా వంటకు పనికిరాదు, కేవలం పారిశ్రామిక ఉపయోగానికి మాత్రమే వినియోగిస్తారు. ఎక్స్ట్రా వర్జిన్ oliveoil అనగా ఈ నూనెలో ఫ్రీ ఫ్యాటీ యాసిడ్ శాతం 0.8% కి మించి ఉండదు. ఇక మంచి పండ్ల రుచిని కలిగి ఉండదు. మొత్తం ఉత్పత్తి అయ్యే ఆలివ్ నూనెలో ఈ ఎక్స్ట్రా వర్జిన్ నూనె 10% మాత్రమే. ముఖ్యంగా ఈ నూనె మధ్యధరా ప్రాంత దేశాల నుంచే ఉత్పత్తి అవుతుంది. ఆ తర్వాత ముద్దును ఫైబరు డిస్కులో పలుచగా ఉంచి డిస్కులను ఒకదాని మీద ఒకటి ఉంచి వాటిని ప్రెస్సులో ఉంచి డిస్కులోని గుజ్జును అధిక ఒత్తిడితో ఒత్తడం వలన డిస్కుకున్న రంధ్రాల ద్వారా నూనె, తేమ తదితరాలు బయటకు వస్తాయి. దీనిని మనం రెగ్యులర్గా వాడే వంట నూనెల్లో వాడుకోవచ్చు. సో తెలుసుకున్నారు కదా, ఇలాంటి మరిన్ని interestingfacts కోసం చూస్తూనే ఉండండి హిట్ టీవీ.